ఇప్పుడు లంకిణి అని పిలువబడ్డది అది. హే ఆగమంది. చూశావు నువ్వు, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు? నేనెవరినో చెబుతా కానీ ముందు నువ్వెవరన్నాడు. ఈ లంకను రక్షించేదాన్ని. అహం రాక్షసరాజస్య రావణస్య మహాత్మన ఆజ్ఞా ప్రతీక్ష దుర్ధర్ష. రావణ ప్రభు వారి ఆజ్ఞతో నేను వానరుణ్ణి, కనపట్టంలే. ఎందుకు వచ్చావు, ఎందుకు వచ్చావు? వానరులు ఎందుకు వస్తారు? మీ లంకలో మంచి వనాలు ఉన్నాయి, ఉపవనాలు ఉన్నాయి, చెట్టు ఉన్నాయి, ఫలాలు ఉన్నాయి, పుష్పాలు ఉన్నాయి అని విన్నా చాలామంది చెబితే ఒకసారి చూద్దామని ఎగిరా వచ్చి పడ్డా యువతలు ఒడ్డున, కొంచెం చూసి వెళ్ళిపోతా, నీకెందుకమ్మా గోల, నీకు తోడు మా వనాలు చూస్తావా? వాక్క గుద్దు గుద్దింది. ఆయనకేం లెక్క, మేము ఉన్నాడు. తత సంవర్తయామాస వామహస్తస్య సోంగుడి. ఎడమ చెయ్యట పిడికిలు బిగించాట. ఎడమ చెయ్యి ఎందుకన్నారు? కుడి చేత్తోటే కొడితే చచ్చిపోతుంది స్త్రీ హత్య, ఇదో డ్యామేజ్ సూటు. కాబట్టి చావకూడదు, దానికి మన దెబ్బ తెలియాలని ఒక దెబ్బ కొడితే గిద్దెడు మిరియాలు రాలి 30 ప్రదక్షిణాలు చేసింది కింద.